హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Ashok. Welcome to Ashok Muluguri Vlogs. అందరికీ ముందుగా జై శ్రీరామ్. ఈ రోజు అయోధ్య రామ మందిరానికి ప్రాణ ప్రతిష్ఠ చేయు సందర్భంగా అయితే ప్రతి వాడ వాడలో, పల్లె పల్లెలో, ప్రతి సిటీలో కూడా అందరూ జై శ్రీరామ్ అనే నినాదంతో అయితే ఇక్కడ అందరూ కూడా ఒక పిడుగురాల్లో భారీ ఎత్తున ఒక ర్యాలీ లాగా అయితే చేస్తా ఉన్నారన్నమాట. ఇక్కడైతే మనకి రామలక్ష్మణ జానకి మరియు హనుమంతుల వారి విగ్రహ అవతారాలు కూడా వీళ్ళు వేషాలు వేసుకుని వచ్చారనమాట. ఇప్పుడు వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు అవన్నీ కూడా ఇప్పుడు మాట్లాడదాము. ఇది మొత్తం కూడా పిడుగురాళ్ళలో జరుగుతుంది అనమాట.
हो जन्म जन्म की खोज बताए, राम से चल के राम पे आए। प्रेम कोई हम और न जाने, राम से रूठे राम से माने। राम सिया की करुण कहानी, एक है चंदन एक है पानी। राम सिया राम सिया राम जय जय राम, राम सिया राम सिया राम जय जय राम, राम सिया राम सिया राम जय जय राम, राम सिया राम सिया राम जय जय राम।
तेरे नाम
हरि अनंत हरि कथा अनंता, कहहि सुनहि बहु विधि सब संता। राम रतन धन जो कोई पाए, जीवन भर रामायण गाए। मंगल भवन अमंगल हारी, द्रवहु सुदशरथ अजर बिहारी। राम सिया राम सिया राम जय जय राम, राम सिया राम सिया राम जय जय राम, राम सिया सिया राम जय जय राम, राम सिया राम सिया राम जय जय राम।
అరే పుడితే పుట్టాలి హిందువుగా,
పుడితే పుట్టాలి హిందువుగా,
మన భారతదేశపు పౌరుడిగా.
భారతదేశపు పౌరుడిగా,
అరే కరసేవకుడై కదలాలి,
కరసేవకుడై కదలాలి,
శ్రీరాముని గుడినే కట్టాలి.
రాముని గుడినే కట్టాలి.
అరే బలి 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 బజిరంగి, జై బోలో జై బోలో బజిరంగి.
బలి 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 బజిరంగి, జై బోలో జై బోలో బజిరంగి.
పుడితే మళ్ళీ పుడితే, అరే పుడితే పుట్టాలి హిందువుగా,
పుడితే పుట్టాలి హిందువుగా,
మన భారతదేశపు పౌరుడిగా. గుండెల నిలబర రాముని రూపం,
గుండెల నిలబర రాముని రూపం,
అయోధ్యల వెలిగించు కర్పూర దీపం.
అయోధ్యల వెలిగించు కర్పూర దీపం.
గుండెల నిలబర రాముని రూపం,
గుండెల నిలబర రాముని రూపం,
అయోధ్యల వెలిగించు కర్పూర దీపం.
అయోధ్యల వెలిగించు కర్పూర దీపం.
అరరే గుడినే గట్టాలిరా రామయ్యది రుణమే తీర్చాలిరా జన్మభూమిది.
గుడినే కట్టాలిరా రామయ్యది రుణమే తీర్చాలిరా జన్మభూమిది.
తూటాలు ఎదురైన తల్వారులెన్నున్నా,
తూటాలు ఎదురైన తల్వారు
తూటాలు ఎదురైన తల్వారులెన్నున్న దోషంతో రొమ్ము విరిసి ముందు నడవరా. శ్రీరాముని గుడి గట్టెదాకా నిదురబోకురా. పుడితే మళ్ళీ పుడితే, అరే పుడితే పుట్టాలి హిందువుగా,
పుడితే పుట్టాలి హిందువుగా,
మన భారతదేశపు పౌరుడిగా. కేసరి తిలకం నుదుటన పెట్టు,
కేసరి తిలకం నుదుటన పెట్టు,
హనుమంతుని జెండా చేతిల బట్టు,
హనుమంతుని జెండా చేతిల పట్టు,
అరే కేసరి తిలకం నుదుటన పెట్టు,
కేసరి తిలకం నుదుటన.
Jagdamba.
Vishwa Hindu Parishad Bajrang Dal Ichalkaranji. Bajrang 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 Dal Jai Shriram Shriram Bajrang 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 Dal Bajrang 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 Dal. इस देश का बल, देश का बल, देश का बल, बजरंग दल, बजरंग दल, बजरंग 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 दल दल। जय श्री राम श्री राम
Everybody get your hands up.
जय श्री राम बजरंग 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 दल दल। छत्रपति शिवाजी महाराज की जय। बजरंग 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 दल दल। जय श्री राम श्री राम बजरंग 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 दल दल। जय श्री राम श्री राम बजरंग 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 दल दल। जय श्री राम श्री राम Bajrang, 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 Dal, Dal, Bajrang, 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 Dal, Dal. इस देश का बल, देश का बल, देश का बल, देश का बल। बजरंग दल, बजरंग, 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 दल, दल। जय श्री राम, श्री राम, श्री राम।
Everybody get your hands up.
జై శ్రీరామ్.
అందరికీ నమస్కారం. ఈరోజు భారతదేశ చరిత్రలోనే అత్యంత విలువైనటువంటి రోజుగా మనందరం కూడా ఈరోజు పరిగణించవచ్చు. ఎందుకంటే 500 సంవత్సరాలుగా 5 తరాలు ఎదురు చూస్తున్నటువంటి అయోధ్య రామ మందిర నిర్మాణ విగ్రహ ప్రతిష్ట ఈరోజు అత్యంత వైభవంగా మన తరంలో మనందరం చూడటం ఎంతో అదృష్టంగా భావిస్తా ఉన్నాం. అదేవిధంగా మోడీ గారి చేతుల మీదుగా ఈ రోజు అయోధ్య రామ మందిరంలో విగ్రహ ప్రతిష్ట జరగటం మనందరికీ తెలుసు, మనందరం చూసాం. అత్యంత వైభవంగా ఎందరో మొన్న చూస్తున్నాం, భారతదేశంలో ప్రతి ఇంటిలో, ప్రతి గడపలో, ప్రతి వీధిలో, ప్రతి ఊర్లో, ప్రతి పట్టణంలో, ప్రతి గ్రామంలో, ప్రతి చోట కూడా ఈ రోజు అయోధ్య రామ మందిర వేడుకలను జరుపుకుంటున్నారంటే అందులో ఎటువంటి అతిశయోక్తి లేదని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ రోజు అయోధ్య రామ మందిర విగ్రహ ప్రతిష్ట సందర్భంగా పిడుగురాళ్ల పట్టణంలో రామనామ జపయాత్రని ఈరోజు హిందువులందరూ కూడా కలిసి చేయటం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం నుండి ఎంఆర్ఓ ఆఫీసు వద్ద గల ప్రసన్న ఆంజనేయ స్వామి గుడి వద్దకు ఈరోజు ర్యాలీ జరిగింది. ఈ ర్యాలీలో అధిక సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు, అధిక సంఖ్యలో యువకులు పాల్గొన్నారు. అదేవిధంగా పెద్ద ఎత్తున ఎన్నడూ ఎప్పుడు పాల్గొని విధంగా ఈరోజు హిందువులే కాదు ప్రతి ఒక్కరూ ఐక్యమయ్యి, భక్తులందరూ ఐక్యమయ్యి ఈరోజు కుటుంబ సమేతంగా ఈ ర్యాలీలో పాల్గొన్నారంటే వారందరికీ కూడా ఈ రోజు ర్యాలీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం ఈ సందర్భంగా. అదేవిధంగా మీకు చెప్పాలంటే ఈ రోజు ఒక ర్యాలీని చూస్తే పిడుగురాళ్ల మా వ్యాప్తంగా కూడా ఉన్న అందరూ కూడా ఈ ర్యాలీలో ఈ రోజు ఇంటికి ఒకళ్ళు పాల్గొన్నారని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ ర్యాలీలో పాల్గొన్న వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ఐక్యతని ప్రతి సంవత్సరం కూడా వివిధ రకాల పండుగలలో మనం మనం కనపరచాలి. అదేవిధంగా మనకి ఇది ఒక పండగ. పండగ అంటే ప్రతి సంవత్సరం పండగ వచ్చింది. సంక్రాంతి అంటే ప్రతి సంవత్సరం వస్తుంది, దసరా అంటే ప్రతి సంవత్సరం వస్తుంది. కానీ ఈ రోజు మనం జరుపుకున్నటువంటి పండగ జీవితంలో ఒక్కసారి మాత్రమే మనం జరుపుకుంటాం. విగ్రహ 500 సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న, 5 తరాల నుంచి ఎదురు చూస్తున్నటువంటి మనం పూర్వీకులకి మనం ఈ రోజు మన తరపున వారందరికీ కూడా ధన్యవాదం తెలియజేయాలి. ఆ రోజు 93లో వెళ్ళి కరసేవకులు వెళ్ళి ఆ రోజు ఏదైతే కార్యక్రమం చేశారో ఈ 25 సంవత్సరాల తర్వాత దాన్ని నెరవేర్చినటువంటి కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
చూశారు కదా ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ కాని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ ఇస్తారని అనుకుంటున్నాను. ఇంకా ఇటువంటి మంచి మంచి వీడియోస్ ఇంకా వస్తూ ఉంటాయి. Okay friends, thank you friends, bye.